మీరు మీ జీవితాన్ని సుఖంగా, సంతోషంగా, మనశ్శాంతిగా గడపాలనుకుంటున్నారా? నేను చెప్పే ఈ ఐదు విషయాలు గనుక మీరు మీ జీవితంలో పాటిస్తే మీరు మీకు నచ్చిన విధంగా మీరు జీవితం గడపవచ్చు. మొదటి పాయింట్, ప్రతి మాటకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. మీ జీవితంలో కొంతమంది మిమ్మల్ని టార్గెట్ చేయవచ్చు, మీకు తక్కువ చేసి మాట్లాడవచ్చు, మీ మాటను తీసి పడేయవచ్చు, మీ సామర్థ్యాలను తక్కువ అంచనా వేయవచ్చు. అలాంటి సమయంలో అలాంటి వారికి మీరు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. అలా మీతో మూర్ఖంగా వ్యవహరించే వ్యక్తి ప్రతి మాటకి మీరు సమాధానం చెప్పాలనుకుంటే మీరు అయోమయానికి గురి అయి అలసిపోయి భంగపాటుకు గురైపోతారు, అంటే డిస్టర్బ్ అయిపోతారు. అసలైన విద్యత ఏమిటో తెలుసా? కొన్ని మాటలను వినాలి, కొన్ని మాటలను గాలికి వదిలేయాలి, కొన్ని మాటలను విస్మరించాలి, అంటే ఇగ్నోర్ చేయాలి. ఈ స్కిల్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఇది మొదటి పాయింట్.